ప్రకాశం జిల్లా దర్శిలో ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తమ పార్టీ కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టడం వేధించడం చేయడం పట్ల నిరసనకు దిగారు ఈ సందర్భంగా దర్శిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నిరసనను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తమ పార్టీ కార్యకర్తలపై ప్రస్తుత ఎస్ఐ మురళి అక్రమంగా కేసులు బనాయించడం వేధించడం చాలా దారుణంగా ఉందని ఆయన కాకుండా వేసుకున్న టీడీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారని మండిపడ్డారు దర్శిలో ఎన్నడూ లేని విధంగా కార్యకర్తలపై కేసులు పెట్టడం వేధించడం లాంటివి చాలా దారుణమని శాంతియుతంగా చేస్తున్న మా నిరసనను కావాలనే టీడీపీ వారు చెప్పినట్లుగా స్థానిక ఎస్ఐ ప్రవర్తించడం చాలా దారుణమని నిరసన తెలియజేయడానికి వచ్చిన మా కార్యకర్తలను పోలీసులు ఎక్కడికక్కడ ఆపివేయడం అడ్డుకోవడం చాలా దారుణమని అన్నారు ఎస్ఐ మురళి టీడీపీ వారు చెప్పినట్లుగా పనిచేస్తున్నారని ఈఎస్ఐని విధుల నుంచి తప్పించాలని ఈరోజు సాయంత్రం ఎస్పీ గారిని కలవబోతున్నామని అదేవిధంగా బీజేపీ గారికి కూడా తెలియజేస్తామని అలాంటి ఎస్ఐని వెంటనే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు ఈ నిరసన కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పెట్టుకొని నేను అవసరం చేసి కావాలని ఈ విధంగా డ్రెస్సులు వ్యక్తం చేస్తాను ఒక విధంగా కాదు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా జరిగితే మా సి జగన్మోహన్ గారు దృష్టికి తీసుకెళ్లి ఇంకా భారీ ఎత్తున కూడా ప్రోడక్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము అవసరమైతే మా నాయకుడిని కూడా ఇక్కడ పిలిపించి దర్శి కానిషిలో జరుగుతున్న అన్యాయాన్ని అమానుషాన్ని ఈ వేధింపుల్ని ఈ రౌడీ పోలీసు అఘాతీయాలను కూడా మేము ఎండగట్టే పరిస్థితుంది కాబట్టి దయచేసి ఎస్పీ గారు మాకు లక్ష్యం కల్పించండి మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ముఖ్యంగా దర్శి ఎస్ఐ దర్శి సిఐ చేసే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద చేసే కేసులు అక్రమ కేసులు పెట్టడం వాళ్ళని నిర్బంధం చేయటం ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి కూడా ఎన్నో కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెట్టడం ఎన్నో రకాలకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈరోజు ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాము ఈ నిరసన ప్రోగ్రాంకి మేము ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా నిరసన ర్యాలీ చేసుకున్నాము ఉంటే కావాలని ఈ ఎస్ఐ కోసం సపోర్ట్ చేసిన కోసం సుమారుగా మూడు వందల మందిని పోలీసులు ఇచ్చేసి ఈరోజు మొత్తం అందరూ హౌస్ సరెస్ చేశారు ఎప్పుడు పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు మంది మంచి ఆఫీసర్లు చూసాం పోలీస్ వ్యవస్థలో ఒకరు ఇద్దరు దర్సీ ఎస్ఐ మురళి లాంటి వాళ్ళ వల్ల పోలీస్ వ్యవస్థకే మచ్చ వస్తుంది ఇటువంటి వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకుని టీడీపీ కార్యకర్త లాగా పనిచేసి టీడీపీ గుండా లాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో దయచేసి ఇతను ఇతను ఉచిన కానించి కూడా ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ముఖ్యంగా చలివేంద్ర అనే గ్రామంలో మన వినాయక చవితి నిమజ్జనప్పుడు ముఖ్యంగా మహిళలందరూ కూడా బూట్ కాల్తో తన్ని ఇంటి మీద రౌ రౌడీ విషయంగా ఇల్లు బగలగొట్టి గ్లాసులు బగలు కొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి అరాస్ట్ చేశాడు అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఒక చిన్న తగా జరిగితే అవతల కావాలని టీడీపీ వాళ్ళు చౌటపాలెం అనే గ్రామం నుంచి సుమారుగా ముప్పై మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టే కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టాల ఆ రోజు తగా జరిగినప్పుడు ఎస్ఐ ఉన్నాడు అట్లీస్ట్ కనీస బాధ్యత నువ్వు అవతల మీద కేసులు పెట్టాలని బాధ్యత లేదు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు అనే వాళ్ళు స్టేషన్కి పోతే మీరు మీకు ఏడు అవసరం మీరు బయటకు పోండి మీరు ఇక్కడ వచ్చే అవకాశమే లేదు ఇది మీ గవర్నమెంట్ కాదు టీడీపీ గవర్నమెంట్ గవర్నమెంటు మీరు ఏ కేసులు ఇచ్చినా కూడా మేము పట్టించుకోమనే పరిస్థితికి వచ్చింది స్వయా నేను రెండు కంప్లైంట్లు ఎస్ఐ గారికి డిఎస్పీ గారికి సీగా తీసుకొస్తే నా మీద కూడా నిన్న అనే గ్రామంలో నా బండి మీద అటాక్ చేసి ఒక వ్యక్తి సుబ్బాడు అనే వ్యక్తి అటాక్ చేస్తే అతని మీద కేసులు పెట్టుబడి అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టదు కానీ ఎవరు నన్ను రక్షించడానికి వచ్చే అంజినేడి అనే వ్యక్తి అతను తప్పిస్తే కావాలి అంజినేడి వ్యక్తి మీద త్రీ సెవెన్ పెట్టేసి రాత్రి మొత్తం కొడుతూ మొత్తం నిర్బంధం చేశారు అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ చూపించలేదు ఎంతో విధంగా మొత్తాన్ని అమానుషంగా మహిళలను చూడకుండా ఎన్నో విధాలుగా బూతులు మాట్లాడుతూ హరాస్ చేసిన వ్యక్తి ముఖ్యంగా ఎస్ఐ మురళైన వ్యక్తి ఇటువంటి వ్యక్తి ఎస్ఐ ఉత్తికే పనికిరాడు ఎప్పుడూ మొత్తం టీడీపీ లో ఉంటా అనుకున్నాడేమో పదవులు ఎప్పుడు కాదు వస్తా అధికారులు వస్తా ఉంటే పోతా ఉంటాయి కానీ చట్టపాకారం చేసుకుని ఎస్ఐలు ప్రశాంతంగా ఉంటారు నీలాంటి వ్యక్తులు ఎప్పుడొకప్పుడు సస్పెండ్ అవుతారు మేము గుర్తు గుర్తు పెట్టుకుంటాము మా జగన్మోహన్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము దయచేసి ఈ ఎస్ఐ మీద సిఐ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఎస్పీ గారిని కూడా తీసుకెళ్లేసి మొత్తం రిప్రజెంటేషన్లు మాకు ఏ విధంగా అన్యాయం జరిగిందో ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆధారాలు ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని తీసుకెళ్ళి మా నాయకుల మీద హరాస్ చేసింది కేసులు పెట్టింది అన్ని ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు ఎఫ్ఐఆర్ కూడా అట్లా ఒక ఎమ్మెల్యేకి న్యాయం చేయలేని ఎస్ఐ ఉంటే ఉంది పోతే ఉంది దయచేసి ఎస్పీ గారు రియాక్ట్ అయ్యి ఇటువంటి ఎస్ఐ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి ఒక మంచి ఎస్ఐని దర్శి మండలానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లా అండ్ ఆర్డర్ని దయచేసి ఎస్ఐ గారు ఎస్పీ గారు మెయింటైన్ చేయాల్సింది కోరుకుంటూ మరొకసారి డిమాండ్ చేస్తున్నా ఏ కార్యకర్తగా అన్యాయం జరగకుండా ప్రజా